నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాలు మనం చూసుకుంటే టూరిజం వైపు మొగ్గు చూపుతూ ఉన్నాయన్నమాట. రాబోయే పది ఇరవై సంవత్సరాలలో మనం చూసుకుంటే పెట్రోలు మరియు డీజిల్కు డిమాండ్ తగ్గుతుందని చెప్పేసి నివేదికలు, సర్వేలు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ మరియు Gulf దేశాలు ఇప్పటి నుంచే అయితే హుషారవుతూ ఉన్నాయన్నమాట. చమురేతర ఆదాయాన్ని సృష్టించుకోవడానికైతే కువైట్ మరియు Gulf దేశాలు అయితే ఇప్పటి నుంచి అడుగులు వేస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా యుఏఈ దేశం మనం చూసుకుంటే చమురు ఆదాయం లేకపోయినా సరే కానీ టూరిజం ద్వారా వచ్చే ఆదాయంతో ఇప్పటికే యొక్క దేశం అయితే జీవనం సాగిస్తూ ఉంది, అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంది. తాజాగా Gulf దేశాలలో అత్యధికంగా టూరిస్టులు సందర్శించబడిన దేశంగా యుఏఈ అగ్రస్థానంలో కొనసాగుతూ ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ఆ యొక్క నివేదిక తెలిపిన వివరాల ప్రకారం Gulf దేశాలైన యుఏఈ కానీ, కువైట్ కానీ, బహ్రెయిన్, సౌదీ కానీ, ఖతార్ దేశాలు ఏవైతే ఉన్నాయో, ఒమన్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆయా దేశాలలో యుఏఈ అగ్రస్థానంలో ఉండగా రెండవ స్థానంలో బహ్రెయిన్ దేశం ఉంది, మూడవ స్థానంలో సౌదీ అరేబియా ఉంది, నాలుగవ స్థానంలో కువైట్ ఉంటే ఐదవ స్థానంలో ఖతారు, ఆరవ స్థానంలో ఒమన్ దేశాలు ఉన్నాయని చెప్పేసి, అంటే ప్రస్తుతం అన్ని దేశాలు టూరిస్ట్ వీసాలను కూడా సులభతరం చేసి టూరిస్టులను ఆకర్షించే విధంగా అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కువైట్ దేశం కూడా తన యొక్క చట్టాలలో మార్పు చేసి టూరిస్టు వీసాలను సులభతరం చేసి ఆన్లైన్ ద్వారా లేదా ఆన్ అరైవల్ వీసా ద్వారా టూరిస్టులు తమ దేశానికి చేరుకునే విధంగా కొత్త ప్రణాళికను, కొత్త చట్టాన్ని అయితే తీసుకువస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.